మిత్రమా శుభోదయం అండి. ఈరోజు అయితే నేను ఉండ్రాలు ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చు అనేటువంటి ఈరోజు వీడియోలో చూపిస్తామనుకుంటున్నాను. వినాయకుడికి ఇష్టమైనటువంటి ఈ యొక్క బియ్యం నూకతో చేసినటువంటి ఉండ్రాలు అయితే వినాయకుడికి చాలా ఇష్టం. ఇవి పిల్లలకి అప్పుడప్పుడు స్నాక్స్ లాగా కూడా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఇవి ఎలా చేసుకోవచ్చు ఏంటనేది చూసేద్దామా? చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ యొక్క బియ్యం నూకనైతే మనం ఇంట్లో తయారు చేసుకోవాలి. బియ్యాన్ని ఒక నాలుగైదు సార్లు మంచిగా కడిగేసి మంచిగా ఆరబెట్టుకోవాలి. మంచిగా ఆరిపోయిన తర్వాత మిక్సీలో పట్టేసుకోవాలి. మిక్సీలో పట్టినప్పుడు మనకి రవ్వ వస్తుంది, కొంచెం పిండి కూడా వస్తుందని జల్లించుకున్నాం అనుకోండి, కింద పిండి వస్తుంది, పైన సన్నటి నూక వస్తుంది కదా, దాన్నే రవ్వ అంటాం. ఆ యొక్క రవ్వని మనము ఒకసారి మళ్ళీ చెరుక్కొని ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా పోతాయి. తర్వాత దాన్ని మనము నేను ఇక్కడ రెండున్నర గ్లాసులు రవ్వ తీసుకున్నాను కదా, ఈ యొక్క రెండున్నర గ్లాసులకు నేను ఎనిమిది గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ముందుగా రవ్వనైతే మంచిగా వేయించుకోవాలి. రవ్వను మంచిగా వేయించుకొని ఈ యొక్క ఉండ్రాలు చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా వస్తాయి, చాలా హెల్దీ అని చెప్పొచ్చు. ఇక్కడ మనము డీప్ ఫ్రై ఏం చేయట్లేదు, స్టీమింగ్ చేయట్లేదు, చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, రవ్వనైతే మంచిగా వేయించుకోవాలి మనము. రవ్వల రవ్వ లడ్డూలు చేసుకున్నప్పుడు రవ్వను ఎలా వేయించుకుంటాం సేమ్ అదే ప్రాసెస్ అనమాట. అక్కడేమో స్వీట్ వాడతాము, ఇక్కడ స్వీట్ ప్లేస్ మనము శనగపప్పు ఒక రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇక్కడ రవ్వ ఏంటంటే మంచిగా మనకి కలర్ మారేంత వరకు మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మంచిగా రోస్ట్ చేసేసుకొని ఆ లోపల మనం వాటర్ అనేటువంటి పక్కన ఇంకొక గిన్నెలో వేడి చేసుకున్నాం అనుకోండి, అటు నీళ్ళు వేడవుతూ ఉంటాయి, ఆ లోపల మనకి ఇక్కడ రవ్వ వేగుతూ ఉంటుంది. స్టవ్ అయితే దీన్ని సిమ్లో పెట్టేసుకొని వాటర్ అయితే మెజర్ చేసుకున్నాము. చెప్పా కదా వాటర్ మెజరింగ్. ఇక్కడ నేను two two and half cups రవ్వ తీసుకుంటే ఫోర్ కప్స్ అయితే వాటర్, సారీ ఎయిట్ కప్స్ అయితే వాటర్ తీసుకున్నాను. ఆ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఒకటికి ఒకటి కా ఒకటికి రెండు కాకుండా కొంచెం తక్కువ తీసుకున్నా అనమాట, అంతే. ఇప్పుడు మనం రెండు తీసుకున్నప్పుడు నాలుగు తీసుకుంటాం కదా, అలా అనమాట. ఇదిగోండి ఇక్కడ నేను వాటర్ మెజరింగ్ అయితే చేసుకుంటున్నాను. వాటర్ మెజర్ చేసుకుని నీళ్ళు మంచిగా రోల్ బాయిలింగ్ అవ్వాలి. నీళ్ళు మంచిగా రోల్ బాయిలింగ్ అయ్యేటప్పుడు దాంట్లో రుచికి తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర, మనము ఒక అర్ధగంట ముందు నానబెట్టుకున్నటువంటి శనగపప్పులకి వెళ్ళి వాటర్ తీసేసి ఆ యొక్క శనగపప్పు ఇవన్నీ వేసేసుకొని, తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు కదా అవి కూడా వేసేసుకుని మంచిగా నీళ్ళు మంచిగా మసలనివ్వాలి. ఇక నీళ్ళు మంచిగా మసలే లోపల అక్కడ మనకి రవ్వ కూడా మంచిగా వేగిపోతుంది. రవ్వ వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఇలా నీళ్ళు మసులుతూ ఉంటాయి కదా, ఆ నీళ్ళలా వేసేసి ఒకసారి మంచిగా కలిపేసి స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఉమ్మగిలనియాలి. ఉమ్మగిలడం అంటే ఏంటో కాదు, మంచిగా ఉడకనివ్వాలి. మంచిగా ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి.
అప్పుడు మంచిగా ఉడికిపోయి చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత చేతి కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ దాన్ని మనము లడ్డూలాగా చుట్టుకోవాలి. అంతే, ఈజీగా రుచికరమైనటువంటి ఈ యొక్క ఉండ్రాలు అయితే తయారైపోతాయి. ఈ యొక్క ఉండ్రాలు వినాయకుడికి చాలా ఇష్టం కదా. మీలో ఎంతమంది ఇలా వినాయకుడికి ఇష్టమైనటువంటి ఉండ్రాలు చేస్తారు? మనం ఈ యొక్క ఉండ్రాలు ఓన్లీ వినాయక చవితి టైంలోనే చేస్తూ ఉంటాం కదా, నార్మల్ టైంలో చేయము. అయితే ఈ యొక్క ఉండ్రాలు చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ యొక్క ఉండ్రాలు వినాయకుడి వినాయక చవితికే కాదు, అప్పుడప్పుడు పిల్లలకు ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా చేసి ఇచ్చామనుకుని చాలా టేస్టీగా తింటారు. అయితే పిల్లలకి ఉండ్రాలు ఇలా చేసేటప్పుడు అంటే ఇంత పెద్ద లడ్డూలా కాకుండా చిన్న చిన్న బాల్స్లా చేసామనుకోండి, వాటిని డైరెక్ట్ ఇచ్చినా తింటారు. లేదంటే దానికి కొంచెం తాలింపు వేసి ఇచ్చామనుకోండి సూపర్గా ఉంటుంది. రైలు పలారం అంటారు చూడండి, అలా కూడా చేయొచ్చు అనమాట. ఇలా రవ్వతో చేసి. అక్కడ రైలు పలారం అయితే బియ్యం పిండితో చేస్తారు. ఇక్కడ మనం ఏంటంటే ఈ యొక్క రవ్వను మంచిగా ఉడికించి దాంట్లో మనము ఈ యొక్క టేస్టీగా ఉండేవి వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. లేదు అంటే మన దగ్గర ఏదైనా పల్లీల పౌడర్, పుట్నాల పౌడర్ అలాంటివి ఉన్నాయనుకోండి, ఇవి మనము మంచిగా ఉడికిన తర్వాత మనం లడ్డూలు చేస్తాం కదా, వాటిని అలా వేడి వేడిగా ఉన్నప్పుడు పైన కొంచెము ఆ యొక్క పల్లీల పౌడర్, పుట్నాల పౌడర్ వేసి ఇచ్చాము అనుకోండి, చాలా టేస్టీగా తింటారు. పిల్లలకి మనం ప్యాకెట్ ఫుడ్ని హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేస్తూ ఇలా మనము మన తాతలు మన అమ్మమ్మలు కాలం నాటి వంటలు చేసి పెడుతూ కొంచెం హెల్తీగా ఉండేటువంటి ఫుడ్ ఇచ్చామనుకోండి, ఇంకొన్ని రోజులు మంచిగా హెల్తీగా బ్రతకగలుగుతారు. నేటి బాలలే రేపటి పౌరులు కదా. పిల్లలు ఆరోగ్యంగానే ఉంటే రేపు జీవితం అంటే హ్యాపీగా సాగుతుంది. ఏమంటారు చెప్పండి? నాకైతే చాలా నచ్చాయి. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా అనిపించాయి. ఇంకా అప్పటి నుండి ఏం చేస్తాను, ఈవినింగ్ స్నాక్స్ కూడా ట్రై చేస్తున్నాను అనమాట. అది ఈవినింగ్ స్నాక్స్ తయారు చేసినప్పుడు ఎలా చేస్తాను అనేటువంటి మీకు ఆ రెసిపీ అయితే చూపిస్తాను. ఇప్పుడు చెప్పాను కదా, తాలింపు వేసుకో చిన్న చిన్న ఉండల్లా చేసుకొని అని. పిల్లలకి స్కూల్కి వెళ్ళి వచ్చాక ఏమైనా కావాలన్నప్పుడు ఇలా మనకు వితౌట్ ఆయిల్ చూసారా, నెయ్యితోనే వేయించుకున్నాము, ఆయిల్ ఏమీ లేదు, చాలా టేస్టీగా వస్తుంది అనమాట. ఫైనల్గా అయితే మనకు ఈ యొక్క ఉండ్రాలు అయితే రెడీ అయిపోయాయి. శనగపప్పు, కొంచెం జీలకర్ర, అక్కడక్కడ తగులుతున్నటువంటి పచ్చిమిరపకాయలు, చాలా బాగుంటుంది. ఇదిగోండి సేమ్ మనకి రవ్వ లడ్డూలు ఉంటాయి చూడండి, సేమ్ అదే విధంగా వస్తాయి అన్నమాట. రవ్వ లడ్డూలేమో మనం చక్కెర వేసుకొని చేసుకుంటాం, ఇక్కడేమో చక్కెర ప్లేస్లో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, అంతే తేడా, మిగిలిందంతా సేమ్. చూసారా? అలా కట్టే ముందు పిండి ఇలా మంచిగా ఉమ్మగిలిన తర్వాత స్టవ్ బంద్ చేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడు కట్టుకోవాలి. చేతికి మనం ఎంత వేడైతే తట్టుకోగలుగుతుందో మన చేతు అంత వేడి ఉన్నప్పుడు కట్టుకుంటే సరిపోతుంది. చూసారా, మనం ఉప్మా రవ్వ చేసుకున్నప్పుడు ఇలా వస్తుంది, ఆ కన్సిస్టెన్సీలో వస్తుంది అనమాట. బాగా వేడిగా ఉన్నప్పుడు మన చేతి అంత వేడిని తట్టుకోలేదు కాబట్టి మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు వదిలేసాం అనుకోండి, అది ఉమ్మగులుతుంది, కొంచెం చల్లగా అవుతుంది అనమాట. అంతే ఫ్రెండ్స్, నచ్చిందా?
నచ్చినట్లయితే ఎప్పుడైనా పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్లా చేసి పెట్టి, మార్నింగ్ టైంలో అంటే కొంచెం టైం పడుతుంది. అదే ఈవినింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చే టైం మనం చేసి పెట్టామనుకోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే ఫ్రెష్ అప్ అయ్యేసి మంచిగా వేడి వేడిగా టేస్టీగా తింటారు. కావాలంటే చిన్న చిన్న లడ్డూలా చేసి సాస్తో అయినా ఇవ్వచ్చు. సాస్ ఎందుకు చెప్పాలంటే సాస్ ఏంటంటే అన్హెల్దీ ఫుడ్.